TV four Telugu news కి స్వాగతం. మీడియాతో కాంగ్రెస్ నాయకులు ఇంగువ రమేష్ మాట్లాడుతూ ప్రధాన రహదారులు గుంతలమయంగా మారిన నేపథ్యంలో మరమ్మతు పనులు చేపడుతున్నట్లుగా కాంగ్రెస్ నాయకులు తెలియజేశారు. బూర్గంపాడు మండల వ్యాప్తంగా రహదారులు అధ్వానంగా తయారై గుంతలమయంగా మారింది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే దృష్టికి కాంగ్రెస్ పార్టీ నాయకులు తీసుకువెళ్లడం, స్పందించిన ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు ఆర్అండ్బి అధికారులకు వెంటనే రహదారులు మరమ్మతులు నిర్వహించాలని ఆదేశాలను జారీ చేసినట్లుగా ఇంగువ రమేష్ తెలియజేశారు.
నమస్కారం. ముందుగా పినపాక నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా బూర్గంపాడు మండలంలో నేను నివసిస్తాను కాబట్టి కాంగ్రెస్ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా బూర్గంపాడులో ఉన్న మండల ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే గత కొంతకాలంగా బూర్గంపాడు మండలంలో ఆర్అండ్బి రోడ్లు బాగా గుంతలమయ్యాయి, ఇబ్బందులు గురవుతున్నారని విషయం అందరికీ తెలిసిందే. మన మీడియా సో సహోదరులు కావచ్చు, కొంతమంది రెస్పాన్సిబుల్ ఉన్న యువత కావచ్చు, వ్యక్తులందరూ కూడా ఈ విషయాన్ని తమ యొక్క పరిధిలో పెద్దలకి తెలియజేయడం జరిగింది. దానికి అనుకూలంగా నిన్న పాయం వెంకటేశ్వర్లు గారు మండలంలో పర్యటిస్తూ ఈ రోడ్లు అధ్వానంగా ఉన్నాయని వెంటనే ఆర్అండ్బి డిఈ గారిని పిలుచుకొని వీటి శా ప్రస్తుతానికి తాత్కాలికంగా మరమ్మతులు నిర్వహించండి, తర్వాత దాన్ని పర్మనెంట్గా సొల్యూషన్ కూడా ఆలోచించాలని తెలియజేయటం జరిగింది. దానికి అనుకూలంగా ఈరోజు మండల వ్యాప్తంగా కూడా విటమిక్స్ పోసి ఆ గుంటలను పూడ్చి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేస్తున్నటువంటి ఆర్అండ్బి డిఈ గారికి మరియు అభివృద్ధిలో ముందున్నటువంటి మన ప్రియమత ప్రియతమ నాయకుడు పాయం వెంకటేశ్వర్లు గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.